ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. దేవా మా మానవులకు కనపడుము, మా మానవులకు కనపడుము యేసయ్యా అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. దేవా యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు దేవుడివై ఉన్నావు, మా మానవులకు కనపడుము. మోక్షంలో బోధలు వినిపించుటకు, వారితో కలిసిమెలిసి ఉండుటకు నరుడిగా జన్మించినావు గనుక నీకు అనేక నమస్కారములు తండ్రి. నీవు ఈ లోకంలో నున్నప్పుడు ఒకనొక పక్షవాతి రోగిని చూచి నీ పాపములు క్షమించబడినవి చెప్పి మొట్టమొదట అతని పాపములు పరిహరించినావు గనుక నీకు స్తోత్రములు. తర్వాత అతను తన జబ్బును గురించి ఏమీయూ చెప్పకొనక ముందే అతనిని ఇంటికి వెళ్ళమని చెప్పినావు. వెంటనే అతని జబ్బు బాగైనందున సంతోషములో సంతోషములో సంతోషముతో అతను ఇంటికి వెళ్ళెను. కాబట్టి నీకు అనేక వందనములు. నా పాపములు కూడా క్షమించుము, నా జబ్బులు బాగు చేయుము. ఇట్లు చేయుదని నేను నమ్ముచున్నాను. మా కాలములో కూడా నువ్వు వేల కొలిది ప్రజలను నీ ప్రభావముల వల్ల బాగు చేయుచున్నావు. నీకనేక స్తుతులు. నా శరీరములోని జబ్బులు బాధలు నాకంటే నీకే బాగుగా తెలుసు. పాపములు రోగులను పాపులను రోగులను చూచి నువ్వు జాలిపడుదువు, నమ్మికన ఎడల బాగు చేయుదువు. తండ్రి, నువ్వు పాపములను పరిహరించువాడవు గనుక నువ్వు నా ఆత్ముడవై ఉన్నావు, నా ఆత్మీయ వైద్యుడివై ఉన్నావు. అలాగను నేను నా శరీర జబ్బులు బాగు చేయువాడవు గనుక నా శరీర వైద్యుడవు నీవే, నా రక్షకుడువు నీవే, నా పోషకుడువు నీవే. కాబట్టి నిన్నే నా మనసులోని బహిరంగమును పూజి పూజించుచున్నాను. ఎటువంటి వ్యాధి అయినా, ఎంత దీర్ఘకాల వ్యాధి అయినా సులువుగా ఒక్క క్షణంలో నువ్వు బాగు చేయగలవు నమ్ముచున్నాను. నీవే నా దేవుడువు, నీవే నా రక్షకుడువు, నీవే నా పోషకుడువు, నీవే నా యొద్ద నిత్యము నివసింపగల సహవాసివి. అందుకే నన్ను నివాసము చేసుకొనవు. ఓ తండ్రి, భూత పిశాచులు దెయ్యములు వెళ్ళగొట్టుదువు, సంతానము లేని వారికి సంతానము దయచేయుదువు, చిక్కుల్లోనున్న వారికి విడిపించుదువు. నీ సంగతి లోకస్తులందరికీ ప్రకటించుము. నాకు నీ బోధ తరచుగా వినిపించుము. దానివల్ల నాలో నమ్మిక కలిగించుము. ఆ నమ్మికను బట్టి నువ్వు నాకు చెయ్యదలిచిన ఉపకారములు దయచేయుము. నా పాపములు, వ్యాధులు, నిత్య శిక్ష పరిహరించుటకై నీ ప్రాణము ధారపోసిన ప్రభువా, నీకు అనేక స్తోత్రములు. నేను నీ యొద్దకు రావలసిన గడియల్లో మోక్షమునకు చేర్చుకోము. ఇట్లు నువ్వు నాలో కీర్తి నొందుము అని మికిలి వినయముతో వేడుకొనుచున్నాను తండ్రి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.